డియర్ ఫ్రెండ్స్, ఇక నుండి మీ distance education గురించి కానీ, లేదా ఓపెన్ డిగ్రీ గురించి కానీ, లేదా జనరల్ ఎడ్యుకేషన్ గురించి కానీ మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా, నా సలహాలు కావాలనుకున్నా, అలాగే మీరు జాయిన్ అయ్యే యూనివర్సిటీ అప్డేట్స్ గురించి కావాలనుకున్నా, మీరు జాయిన్ అయ్యే యూనివర్సిటీ ఫేక్ యూనివర్సిటీయా లేక జెన్యున్ యూనివర్సిటీ అని తెలుసుకోవాలనుకున్నా, లేదా మీరు చేస్తున్న యూనివర్సిటీలో మీ డిగ్రీ గవర్నమెంట్ జాబులకు పనికొస్తుందా లేదా అది ఫేక్ డిగ్రీ అని తెలుసుకోవాలనుకున్నా, మీ జెన్యూనిటీ తెలుసుకోవాలనుకున్నా, లేదా ఓపెన్ డిగ్రీ లేదా డిస్టెన్స్ డిగ్రీకి సంబంధించి మీ యూనివర్సిటీ యొక్క అప్డేట్స్ వెంటనే తెలుసుకోవాలనుకున్నా, లేదా నేరుగా నాతో మాట్లాడాలనుకున్నా, నా సలహాలు కావాలనుకున్నా, నాతో డైరెక్ట్గా లైవ్ సెషన్లో పాల్గొవాలనుకున్నా, అలాగే మీ కెరియర్కి సంబంధించి ఎన్నో సలహాలు ఇస్తాను. ఒక సాఫ్ట్వేర్ జాబ్ కావాలంటే ఎలాంటి కోర్సులు నేర్చుకోవాలి, అసలు సాఫ్ట్వేర్ జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ ఏంటి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను అందిస్తాను. ఎలాంటి గైడెన్స్ కావాలో అవన్నీ మీకు చెప్తాను. నా నుంచి మరింత గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో కానీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో కానీ జాయిన్ అయ్యి ఆ తర్వాత నా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో వాళ్ళందరికీ డే టు డే అప్డేట్స్ వస్తాయి. అలాగే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను అందిస్తాను. ఈ సబ్స్క్రిప్షన్ అమౌంట్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ నూట తొంభై తొమ్మిది రూపాయలతో మీకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఈ సబ్స్క్రిప్షన్ తీసుకునే ముందు ముందుగా నా వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి, లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయండి. మీలో ఎవరైతే నా సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో మీ అందరికీ సకాలంలో మీకు కావలసిన గైడెన్స్ అందించబడుతుంది. ఇది అందరూ గమనించండి. ఎంతో అమౌంట్ మనం ఖర్చు పెడుతుంటాము. కేవలం జస్ట్ ఈ కొద్దిపాటి అమౌంట్తో మీ కెరియర్కి కావలసిన ఎంతో ఇన్ఫర్మేషన్ నేను అందిస్తాను. కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. మీ అందరికీ ఆల్ the best. అలాగే కామెంట్ బాక్స్లో మీరు పెట్టిన కామెంట్స్కి రిప్లై వెంటనే కావాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ సబ్స్క్రిప్షన్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది. ఆ జాయిన్ బటన్ క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన లింక్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. లేదంటే డైరెక్ట్ గానే మీరు జాయిన్ బటన్ క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఈ సబ్స్క్రిప్షన్ నెలకి కేవలం ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో మీకు కావలసిన డౌట్స్ అన్ని క్లారిఫై చేయబడును. అలాగే సెకండ్ టైప్ సబ్స్క్రిప్షన్ వచ్చేసి నెలకి కేవలం ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ సబ్స్క్రిప్షన్ లో మీ డౌట్స్ క్లారిఫికేషన్ తో పాటు మీకు కావలసిన కెరియర్ గైడెన్స్ కూడా అందించబడును. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే జాయిన్ బటన్ క్లిక్ చేసి నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే జాయిన్ అవ్వండి. ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకోండి. Don't miss this opportunity. మిత్రులారా, ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే చాలా మందికి ఈ distance education గురించి, ఓపెన్ డిగ్రీ గురించి లేదా ఆన్లైన్ డిగ్రీ గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు నా వీడియోస్ ద్వారా ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇక నుండి మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మరిన్ని అప్డేట్స్ కావాలనుకున్నా వెంటనే నా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. మీ అందరికీ ఆల్ the best.